Welcome to R L thirteen news. Vaikuntha Venkateswara Swamy ఆలయంలో అన్నప్రసాదం వితరణ. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీలో గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో ప్రతివారం నిర్వహించే అన్నప్రసాద వితరణ ఆలయ సేవకులు ఆర్థిక సహాయంతో నిర్వహించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర గాజువాక నియోజకవర్గంలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది ఒక్కటే. స్వామివారిని ఏడు వారాలు దీక్ష పూని స్వామివారిని నిష్ఠగా పూజలు చేస్తే దీక్ష విరమించుకుని మనసులో కోరికలు ఏమైనా ఏమైతే ఉన్నవో స్వామివారికి చెప్పుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆలయ ప్రధాన అర్చకులు ఆరావల్లి రంగనాథ ఆచార్యులు తాతాచార్యుల పర్యవేక్షణలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది. ఈ కార్యక్రమంలో Pentakota Raju, are Latha, Saragadam Savitramma, Nagamani, K Janaki, Himaja, Savitri, Aruna, Chamundeswari, Eswaramma, Sharadamma, Mangamma, Roopadevi, Padma, Kanakalakshmi, Gavaralakshmi, Kumari, Bhavanamma, Bhavani, G Padma, Lakshmi, Chittamma, Santhu తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ఆ శ్రీమన్నారాయణుడు మరి అందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి గాజువాక నియోజకవర్గంలోనే అరవై ఐదో వార్డు ఈ యొక్క వాంబే కాలనీ కొండపైన గరుడాద్రి కొండపై వేచేస్తున్న ఇతను వైకుంఠ వెంకటేశ్వర స్వామి. మరి స్వామి తాలూకా ఎంతో మహిమతో కూడుకున్న స్వామి. ఏ సరదా కొలదో లేకపోతే స్వామిని నిలబెట్టాలనో నిలబెట్టిన స్వామి కాదు ఈయన. ఏడు సంవత్సరాలు ఈ స్వామి వెళ్ళడం జరిగింది. ఈ ఎలిసిన దగ్గర నుంచి స్వామి తాలూకా మరి నేను వస్తున్నానంటూ స్వామి ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి స్వామి తాలూకా మహిమేదో చూపించి ఆ స్వామి సంవత్సరం అయింది స్వామిని ప్రతిష్ఠింప చేసి తిరుపతి తిరుమల తిరుపతిని తీసుకొచ్చాం. మరి ఆ స్వామి తాలూకా మహిమలు మరి ఎలాగంటే మనం చెప్పలేని విధంగా ఊరు వాడ ఆ స్వామి మహిమ తెలుసుకునే విధంగా సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే చాటు చెప్పుకున్నాడు. మరి అంతటితో కాకుండా.